ఆదుకుంటుంది. చెప్పండి, ఆయన హస్తము ఆదుకుంటుంది. ఆయన హస్తము సహాయం చేస్తుంది. ఏం చేస్తుంది ఆయన హస్తము? ఆయన హస్తము మనల్ని పట్టుకుంటుంది. ఏం చేస్తుంది ఆయన హస్తము? పట్టుకుంటుంది. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి మనల్ని పట్టుకొని లేచి నిలబెట్టుద్ది. ఏంటి? ఆయన హస్తము. చివరికి ఆయన హస్తం ఏం చేస్తుంది? రక్షిస్తుంది. ఓకేనా? ఆయన హస్తం మనల్ని ఏం చేస్తుంది? రక్షిస్తుంది. ఇంతకీ ఇది ఎవరి జీవితాల్లో జరుగుద్ది? ఇది చెప్పి నేను ముగిస్తా. లాస్ట్ మాట, యెషయా గ్రంథం. ఇది కొంచెం సీరియస్గా తీసుకున్నారనుకో, ఆయన హస్తము మీకు అందరికీ కూడా ఆ విధంగా తోడుగా ఉండి మిమ్మల్ని ఆదుకొని మీకు సహాయం చేసి మిమ్మల్ని నడిపిస్తుందండి. చూడండి, యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి చదవండి ఒక్కసారి, అందరూ కూడా జాగ్రత్తగా వినాలి. ఆయన హస్తము మీకు తోడుగా ఉండాలంటే, ఆయన హస్తము మిమ్మల్ని ఆదుకోవాలంటే, ఆయన హస్తము మీకు సహాయం చేయాలంటే, ఆయన హస్తము మిమ్మల్ని రక్షించాలి అంటే, చూడండి మొదటి నుంచి యాభై తొమ్మిదవ అధ్యాయం.
రక్ష రక్షింపనేరకయుండునట్లు
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు,
యెహోవా హస్తము కురచ కాలేదు. విన విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
విననేరకయుండునట్లు. ఇదిగో రక్షించకుండా ఉండేటట్లు ఆయన హస్తము కురుచగాలేదు. ఆయన హస్తాన్ని వెనక్కి తీసుకోవటల్లా, ఆయన రక్షిస్తాడు. అయితే ఎందుకు రక్షించలేకపోతున్నాడు? ఎందుకు ఆయన మనల్ని ఆదుకోలేకపోతున్నాడు? ఎందుకు మనకు సహాయం చేయలేకపోతున్నాడు అంటే, ఇప్పుడు చూడండి, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చేసెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగపరిచెను.
అడ్డముగా వచ్చెను. ఆయన ముఖమును మీకు మరుగుపరచెను.
స్తోత్రం చెప్పండి. ఆయన మీకు సహాయం చేయాలని హస్తాలు తీసుకొస్తున్నాడు, హస్తం తీసుకొస్తున్నాడు, కానీ అడ్డొచ్చేస్తుంది గోడ. ఏంటిది అది ఆ గోడ? మీ దోషాలు, మన దోషాలు, మన పాపాలు, మనం చేసే పాపం. నేను సహాయం చేయాలనుకున్నాను, నేను సహాయం చేయాలనుకుంటున్నాను, నేను సహాయం చేయాలనుకుంటున్నాను, నేను రక్షించాలనుకుంటున్నాను, నా చెయ్యి చాపుతున్నా, నా చెయ్యి కురచ కాదు, కానీ రావటం లేదంట. ఆయన హస్తం ముందుకు రావట్లేదంట. ఎందుకని? అడ్డంగా ఏమొచ్చేసినాయి? మన దోషాలు, మన పాపాలు అడ్డం వచ్చేసినాయి. అందుకే ఆయన మనకు సహాయం చేయట్లేదు. ఎందుకు సహాయం రావట్లేదు ఆయన దగ్గర నుంచి? ఎందుకు మనల్ని ఆయన ఆదుకోవటం లేదు? ఎందుకు ఆయన హస్తం మన మీదకి రావట్లా, మనల్ని పట్టుకొని లేపట్లా? ఎందుకంటే నీ పాపము, నా పాపము, మన దోషాలు, మనం చేస్తున్న దోషాలు. దోషం అంటే ఆ పది ఆజ్ఞలకు వ్యతిరేకంగా నడుచుకోవటమే.
ఆ పది ఆజ్ఞలు, ఆయన స్వహస్తాలతో రాసిన పది ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అధిగమిస్తున్నాం, అధిగమించి అతిక్రమించి చేస్తున్నాం. అందుకనే చెయ్యి వస్తుంది కానీ మధ్యలో అడ్డంగా ఆ దోషాలు వచ్చేటప్పటికి ఆ చెయ్యి ఎల్లట్లా. దేవుడు చేయలేని పని ఏంటంటే, మనం దోషులమై ఉంటే, మనము పాపులమై ఉంటే ఆయన మనకు సహాయం చేయలేడు, మనల్ని ఆదుకోలేడు, ఆయన హస్తం రాదు, మనల్ని పట్టుకోదు, మనల్ని లేపదు. మీలో ఎవరైనా పెంటను పట్టుకుంటారా? ఏమండి, పెంటను పట్టుకుంటారా? చెప్పండి, పట్టుకోమని చెప్పండి. చేదర కదా, పెంటను ఎవరు పట్టుకుంటాం? కానీ పెంటను పట్టుకుంటారు. ఎప్పుడు పట్టుకుంటారు చెప్పండి? మన పిల్లోడు డిషం డిషం చేస్తాడే, అది చేసినప్పుడు పట్టుకుంటారా లేదా? తల్లులు తండ్రులు, మేము పరాయులు కాదులే, తల్లులు తండ్రులు. వాడు పెద్దోడయ్యాక పట్టుకుంటారా చెప్పండి? పట్టుకుంటాడా? ఎవరో పట్టుకోరు కదా, చేదర. అవునా కాదండి? మా వాడు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చేటప్పుడు చిన్నప్పుడు బస్సులో గందరగోళం చేసేవాడు వాడు. ఆ టైంలో వాడిని శుభ్రం చేయటం అది ఒక ముద్దు. ఏమండి, చిన్నప్పుడు చిన్న వయసులో వాడికి శుభ్రం చేయటం. ఇప్పుడు చేశాడనుకో నాలుగు బీగుతాం, అవునా కదా చెప్పండి? ఇప్పుడు పెంటను ఎవరు పట్టుకోం. ఎప్పుడు పట్టుకుంటామంటే చిన్నప్పుడు పట్టుకోవచ్చు, పెద్ద అయ్యాక పట్టుకోలేం. చిన్నప్పుడు అంటే మనకి జ్ఞానం లేనప్పుడు, మనకు తెలియనప్పుడు ఒకవేళ పొరపాటు చేసినా దేవుడు పట్టుకుంటాడు, కాపాడతాడు. అదే నీకు అన్నీ తెలిసిన తర్వాత దొంగతనం చేయకూడదు ఆజ్ఞ, వ్యభిచారం చేయకూడదు ఆజ్ఞ, అబద్ధాలు చెప్పకూడదు ఆజ్ఞ, నువ్వు తెలిసి కూడా చేస్తున్నావు అనుకో, నాకు సహాయం చేయ అన్నావు అనుకో, డిప్ప మీద ఒకటి ఎత్తాడు. అర్థమవుతుందా? అప్పుడు పట్టుకోడు ఆయన. పెంటలాగా కనపడతాం మనం ఆయనకి. ఆ పాపాలు చేస్తున్నప్పుడు ఆయన హస్తం రాదు, అడ్డం వచ్చేస్తుంది. అప్పుడు మనల్ని పట్టుకోలేడు, మనల్ని లేపలేడు, మనల్ని ఆదుకోలేడు, మనకు సహాయం చేయలేడు. మనం పడుతున్నా నేనేం చేసేది నాయనా, నీ దోషాలు అడ్డుగా వచ్చేసి నేను నీకు సహాయం చేయలేకపోతున్నా, నా హస్తం వస్తుంది కానీ నేను చేయలేకపోతున్నా, ఎందుకంటే నీలో సంథింగ్ రాంగ్, నీలో ఏదో దోషం ఉంది, ఆ దోషాన్ని బట్టి నేను నిన్ను పట్టుకోలేకపోతున్నాను, ఆ దోషాన్ని తీసేసుకో. ఇదిగో నా సిలువలో, ఆ సిలువలో నా చేతితో శీలలు కొట్టి రక్తం కార్చానే, నిన్ను చెక్కుకున్న నా చేతుల్లో ఆ రక్తముతో నువ్వు కడగబడు, నువ్వు కడుగు, పవిత్రపరచబడు, ఆ పాపాల నుంచి నువ్వు బయటకు రా, అప్పుడు నా చెయ్యి నిన్ను పట్టుకొని లేపుద్ది. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు, విననేరక ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషాలే మీకును నాకును అడ్డంగా వచ్చేసినాయి. కాబట్టి నా హస్తం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉందయ్యా నిన్ను రక్షించటానికి, నీకు సహాయం చేయటానికి. దోషంగా నీ పాపాలు వచ్చేసినాయి కాబట్టి అవి తీసేసుకుంటే నా హస్తముతో నిన్ను ఆదుకుంటా, నా హస్తముతో నీకు సహాయం చేస్తా, నా హస్తముతో నిన్ను రక్షిస్తా.
నిన్ను లేవనెత్తి నడిపిస్తా. ఎవరైనా మనం ఆపదల్లో ఉన్నప్పుడు, గుంటలో ఉన్నప్పుడు ఎవరైనా ఒక చెయ్యి చిట్ట లేపుతుంటే ఎలా ఉంటుందండి మనకి? ఎంత బాగుంది, ఎంత ఆదరణ, ఎంత సంతోషం మనల్ని పట్టుకొని లేపుతుంటే. మన దేవుడు అలా పట్టుకొని నడిపిస్తాడండి. ఆ దేవాలయంలో ఆ అక్కడ కూర్చున్నటువంటి వ్యక్తిని లేపింది ఎవరో? పేతురు యోహానే. పేతురు యోహానే లేపారు. ఎవరి నామంలో లేపారు? యేసు నామంలో. ఇలా చేతుల్లో ఎవరి హస్తము శక్తి వచ్చింది? యేసయ్య శక్తి వచ్చింది. యేసు నామములో లే అనగానే వాడు లేచి నిలిచి గంతులు వేస్తూ పరిగెత్తుతూ గంతులు వేస్తూ దేవాలయంలోకి వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎవరు సహాయం చేస్తారు మనకి? ఎవరు సహాయం చేస్తారు? దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆయన హస్తము మనకి సహాయం చేస్తాడు. ఆ ఆ దైవజనుడు చెప్తున్నాడు, ఎవరు సహాయం చేశారు వచ్చి? దేవుడే ఆ వ్యక్తిని ఆ సమయంలో పంపించి. కాబట్టి ఆయన హస్తం ఏదో వస్తుందని కాదు, కానీ ఆయన హస్తములో ఉన్నటువంటి శక్తి, సాహసకార్యాలు జనుల ద్వారా, మన తోటి వారి ద్వారా మనకు ఆయన సహాయం చేస్తాడు. కొన్ని సందర్భాల్లో ఎందుకు ఆయన హస్తం మనకు సహాయం చేయట్లేదంటే మన దోషములు అడ్డుగా వచ్చేస్తున్నాయి. ప్రభునందు ప్రియులారా, మనల్ని మనం సరిచేసుకొని, సరిదిద్దుకొని, పశ్చాత్తాపపడి మన పాపములను ఒప్పుకొని తీసేసుకుంటే, మన దోషముల నుంచి మనం విడుదల పొందితే ఆయన హస్తము మనకు తోడుగా ఉంటుంది. ఆయన హస్తము మనకు తోడుగా ఉంటుంది. ఎందుకు అప్పులవుతున్నావు? ఎందుకు అప్పుల పాలవుతున్నావు? ఎందుకు మన అప్పులు తీరట్లేదు? ఎందుకు మన అనారోగ్యం పోవట్లేదు? ఎందుకు ఆర్థిక ఇబ్బందులు? ఎందుకు అననుకూల ప్రతికూల పరిస్థితులు మన ఇంట్లో ఎందుకుంటున్నాయి? నీ దోషాలు. ఆయన హస్తం నీకు సహాయం రావట్లా, అందట్లా. ఎందుకు అందట్లేదు? ఎందుకు అందట్లేదంటే దోషాలు అడ్డంగా వచ్చేసినాయి. తీసేసుకుందాం. ఆయన హస్తం మనకు సహాయం చేస్తుంది, మనకు లేపుతుంది. ఆ సమయోచితంగా సమయోచితంగా సహాయం చేసే దేవుడు అంట. ఆ సమయానికి ఆయన మనకు తప్పక సహాయం చేసి మనల్ని పట్టుకొని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి మన ప్రతి పరిస్థితి నుంచి మనల్ని తప్పించే కరుణా హస్తం అండి. ఆయన హస్తం కరుణ కలిగినటువంటి హస్తం, దయ కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి హస్తం. ఆ హస్తంతో మనల్ని నడిపిస్తాడండి. శీలలు కొట్టించుకున్నాడండి మన కోసం ఆయన కరుణాహస్తం. కాబట్టి ఆయనకు ప్రార్థన చేసుకోండి, అయ్యా నా దోషాలు నేను సరి చేసుకుంటానయ్యా, ప్రార్థన చేసుకోండి. సహాయం చేస్తాడండి. మీ బ్రతుకులను మారుస్తాడు, మీ స్థితిని మారుస్తాడు, మీ పరిస్థితులు మారుస్తాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు మన దేవుడు. నమ్ముతున్నారా? నమ్మిన వాళ్ళు రెండు చేతులు ఎత్తి ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.